మునుగోడు నియోజకవర్గ కేంద్రంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న గౌడ సోదరులకు ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గీత కార్మికులకు కాటమయ్య రక్ష కిట్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రమాదవశాత్తు తాడి చెట్టు నుండి కింద పడిపోకుండా గౌడ అన్నలో రక్షణ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కిట్లను పంపిణీ చేస్తోంది దాంట్లో భాగంగానే ఈ రోజు మునుగోడు నియోజకవర్గ కేంద్రంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న కల్లుగీత కార్మికులకు కాటమే రక్ష కిట్లను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ అధికారులు ఎక్సైజ్ అధికారులతో పాటు నియోజకవర్గంలోని అన్ని మండలాల ముఖ్య నాయకులు పాల్గొన్నారు ఎంత రిస్క్ తోడు కొనుక్కున్నారంటే నిజంగా కొన్నిసార్లు ఆలోచిస్తుంటారే వీళ్ళందరూ ఈ విధమైన వృత్తి ఉన్నది వీళ్ళు విధంగా ఎక్కడి నుంచి వీళ్ళు గోడంలో ఇదే గీతకారంలో ఇదే వృత్తి ఉండదు కానీ చూస్తే ప్రమాదకరంగా ఉంది రిస్క్ తోడు కొనుక్కుంది లైఫ్ రిస్క్ దీంట్లో ప్రమాదం ఉన్నది అని చెప్పి నేను కూడా ఎంతోసారి ఆలోచించాను ఇప్పుడు అదే ఎక్సైజ్ చూపడానికి మనం ఆయన సార్ గారితో అంటాం నిజంగా ఇది ఎవరు ఈ కిత్తు ఎవరు అనుకుంటున్నారు ఎట్లా అని చెప్పి తెలుసుకోవడం జరిగింది నిజంగా వాళ్ళకి నిజంగా మన మనందరం కూడా ఒక మునుగోడు కాదు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గౌడ సోదరులందరూ కూడా ఇది ఎంతో మేలు చేకూర్చేది ప్రమాదకరం అనుకోని సంఘటన జరిగితే నిజంగా అది మంచిగా ట్రైనింగ్ తీసుకో మనం పాటిస్తే లైఫ్ రిస్క్ ఉండదు ఎందుకంటే నా గుర్తు ఇప్పుడు నాకు గుర్తొస్తుంది మాట్లాడుతుంటే మాట్లాడుతుంటేనే ఇప్పుడు గుర్తొచ్చింది ఇప్పుడే మీతో మాట్లాడుతున్నాం ఎటువంటి ప్రమాదం అంటే నాకు గుర్తొచ్చింది మా ఉన్న మా చిన్నప్పటి నుంచి నాకు స్నేహితుడు ముసగా నరసింహి బొడుగు నరసింహని ఉంది మా అన్న దోస్తాయి నా వాళ్ళ తమ్ముడు అంజయ్య నాతో పాటు చదువుకు చిన్నప్పుడు తాచరు పడ్డాడు ఇది జరిగే కింద అంటే ఐదు ఆరు ఏళ్లకైంది అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నాను ఎంపీ ఉన్నప్పుడు సిక్స్ ఇయర్స్ అయింది నేను హైదరాబాద్లో ఉన్నా నాకు ఫోన్ చేసిండు నువ్వు అంజయ్ అంటే నాకు ప్రాణం నేను ఎప్పుడు హైదరాబాద్ టూర్ పెట్టినా సరే ఎక్కడ ఉన్నా అంజయ్య నా కోసం మంచి కళ్ళు తీసుకొస్తాను కళ్ళని తీస్తాను ఏడ ఉన్నా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే చిన్నప్పటి నుంచి కూడా నాకు మిత్రుడు మంచి వాళ్ళ ముగ్గురు బిడ్డలే కొడుకులు లేరు అనుకుంటా చాలా సహాయం చేసింది నేను అంజయ్ కూడా అయితే నేను ఎట్లా ఉంటుందంటే కొన్నిసార్లు ప్రమాదం జరిగితే మార్గ మధ్యం వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేసిండు మా ఊరి నుంచి ఒక ఆయన అంజయ కాడ్చి గిద్దవాళ్ళు రాత్రి అంతా చూడలేదు పుతగాలబోయ్ చూసా చూసేసరికి మునుకున్న పండుకున్నాడు రాత్రి రాలేదు రాలేదని భార్య పరిహారం అయింది పుతగాల వయసు ఉన్నాడు ఎమ్మెడే తీసుకొని వస్తున్నాం సార్ ఇట్లా ఉస్మానా తీసుకుపోతున్నావు ఎక్కడ దాకా వచ్చిందంటే ఎక్కడికో చెప్పారు ఉస్మానా పోతున్నా ఉస్మానా తీసుకుపోతున్నావు అని నేను ఇక ఉస్మాని ఉస్మానే పోండి చెప్పినాయే ఎట్టి పరిస్థితుల్లో పైసలు లేవు కాదు సార్ మరి ఉస్మానే కాదు ఎన్ని లక్షలైనా పర్వాలేదు అది అని పతికాలే ఖచ్చితంగా మనకపోతే హాస్పిటల్ అని చెప్పిన కొన మనిషి యశోదాస్ మనకు నేను మనిషిని పంపించి పైసలు పంపించిన హాస్పిటల్ ఏం చేసుకొని పంపించాను వృత్తి ప్రమాదకరమే ఉన్నది రిస్క్ ఉన్నది కాబట్టి కొందరు సోదరులు తీసుకుంటే తీసుకుంటు కానీ ఎప్పుడు అంత అయిపోయినంగా రిలాక్స్ కావాలనుకున్నప్పుడు పొద్దుకంగా పడుకునేటప్పుడు అవునా కదా నేను చెప్పినది కదా మీకు కోపం వస్తున్నా తెలుసు ఉండదునని చెప్తా మీకు ఏదైతే మంచి అవుతుందో మీకు కోపం రావచ్చు నా మీద బెడ్ షాప్ కూడా చాలా మంది కోపం ఉంది నా మీద లేదా బెట్ షాప్ అయితే ఊరికి పది మంది కనీసం మూడు వందల ఊరు రెండు వేల మంది కొత్త అంటే ఏమన్నా చేసుకో నా గోడే బున్నా ఏం కాదు కానీ నేను మాత్రం పెట్ షాప్ నడవనియా అని చెప్పి బెడ్ మాత్రం నడవని అని చెప్పి ఎందుకు పెట్ షాప్ అంటున్నా అంటే ఉదయం ఐదు గంటలకే మొదలు పెడుతున్నా ముందు భార్య పిల్లల గురించి బాధ్యతగా వ్యాపారము ఉద్యోగమో కూలు వ్యవసాయం చేసుకునేటువంటి పుట్టుగా దాంతో చేస్తారా పని చేయగతుందా మైండ్ ఇండ్ పనిచేస్తుందా పొద్దుందాక పంచిపోయి అలసిపోయి ఏదో పడుకునేటప్పుడు రెండు బుక్లు తాగిన అంటే లెక్కుంటుంది కానీ నువ్వు పొద్దుగానే ఉన్నా ఛాయానికి అర్థం అవతల కుదురుతుంది కుదరదు కదా కాబట్టి మీరు అందరూ కూడా మీ గ్రామాలు చెప్పాలి చెప్పాలి మీరు కూడా ఒక బాధ్యతగా ఒక ప్రమాదకరమైన వృత్తిలో ఉన్నారు కాబట్టి అతి జాగ్రత్తగా ఉండాలి మీ భార్య పిల్లలను దృష్టిలో పెట్టుకొని నువ్వు చేసి ఎందుకంటే మీరు చేసేది మహబూబ్ కాదు అటువంటి మీరు ఇంకా మానకో మేమైతే కింద పడ్డా ఏం కాదు మీకు దెబ్బతాప్తది మీరు పైకి వెళ్ళబడితే మీ దేవత మీకు తెలుసు కాబట్టి చాలా జాగ్రత్తగా ఈత కార్మిక సోదరులందరూ కూడా వారి కుటుంబాలకు దృష్టిలో పెట్టుకొని మీరెన్నో వృత్తులు దృష్టిలో పెట్టుకొని చాలా అతి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా కోరుకుంటూ మీ అందరూ కూడా కార్తీక పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంది